దేవుడు చెప్పాడు, యేసుక్రీస్తు అనే ఒక స్టార్ ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆ స్టార్ వచ్చినప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలుసుకొనుటకు తూర్పు దేశపు జ్ఞానులకు మరల దారి చూపించింది. మరలా ఆకాశంలో ఒక నక్షత్రం. ఒక నక్షత్రం ఎందుకు కదిలింది? ఇంతకీ అక్కడ ఉన్న బాలుడు ఎవరు? Real star. Real star కాదండి యేసుక్రీస్తు ఎవరు? Real star. ఎందుకు వచ్చాడు ఆయన? చంద్రుని నక్షత్రాలను ఎందుకు చేశాడట? రాత్రిని ఏలుటకు. ఇప్పుడు యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడు? రాత్రిని ఏం చేయాలి? ఏలాలి. ఇక్కడ కొంచెం డౌట్, రాత్రిని ఏలడం అంటే చీకటి రాజైనా? పగటిని ఏలాలా, రాత్రిని ఏలాలా? రాత్రిని ఏలాలి. ఎలా ఏలాలి? రాత్రిని పగలగా మార్చేయాలి. రాత్రిని ఏం చేయాలి? చీకటిని ఎలా మార్చాలి? వెలుగుగా మార్చాలి. చీకటిని వెలుగుగా మార్చడానికి అవతరించిన నక్షత్రం ఎవరండి? యేసుక్రీస్తు వారు. ఎందుకు చీకటి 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 ఏమంటున్నారండి? లైట్ ఆరిపోతే అంతా చీకటి, ఈ చీకటి అనుకుంటున్నారు మనం. హృదయము అంధకారమైంది. ఎవరు హృదయం అంధకారమైంది? పాపుల హృదయం అంధకారం అయింది. పాపులు ఎవరు? దేవుని మాటలు వాళ్ళ హృదయంలో ఉంచుకొనని వారు, దేవుని మాటలు అనుసరించి నడుచుకొనని వారు. వాళ్ళైతే మరి ఇంకెవరు పాపులు? దేవుని మాటలు కూడా ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేవారు, ఆ మాటలు అనుసరించిన వారు, వారు కూడా ఎవరండి? పాపులే. ఎందుకంటే పాపం అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. కానీ యేసుక్రీస్తు అలా కాదే. లోకంలో అందరూ చీకటిలో ఉంటే, మరణఛాయలో చీకటిలో ఉండి మమ్మల్ని ఎవరు తప్పిస్తారా ఈ పాపములో నుంచి, ఆధ్యాత్మిక అంధకారం నుంచి మమ్మల్ని ఎవరు తప్పిస్తారా, దేవుని దగ్గరికి మమ్మల్ని ఎవరు నడిపిస్తారా అని ఎదురు చూస్తున్న తరుణంలో చీకటిలో కూర్చున్న వారికి, మరణఛాయలో ఉన్న వారికి వెలుగునివ్వడానికి దేవుడు పైనుంచి ఒక స్టార్ని ఎక్కడ పంపించాడు? భూమి మీదకి పంపించాడు.